Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ కాలంలోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకొని, మంచి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ, మంచి వొకాబులరీ నేర్చుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఎడిటోరియల్ ఆర్టికల్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు వీటిని క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న వీడియోలన్నింటినీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు నేను చేసిన వీడియోలను మీకు వాట్సాప్ ఛానల్లో రావాలి అని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి ఎప్పటికప్పుడు మీరు నా ఛానల్ నుంచి వచ్చే అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడండి, ముందుగా headlines. Chief justices need longer tenures. Chief justices అంటే ప్రధాన న్యాయమూర్తులు, నీడ్ అంటే అవసరం ఉంది లేదా కావాలి అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చీఫ్ జస్టిసెస్ ప్రధాన న్యాయమూర్తులను ఉంది కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. అదే ఇక్కడ చీఫ్ జస్టిస్ కేవలం ప్రధాన న్యాయమూర్తి అని ఉంటే నీడ్స్ అని వస్తుంది, V5 వస్తుంది. ఇలాంటివి మనం గత క్లాసులో కూడా చెప్పుకున్నాం. Chief justices need longer tenures అంటే ప్రధాన న్యాయమూర్తుల పదవీ కాలం ఎక్కువ కావాలి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే in September chief justices were appointed to 8 high courts across India. చూడాలి, ఇన్ సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ నెలలో chief justices were appointed. Chief justices were appointed అంటే వీరిని ఎవరో నియమించారు కాబట్టి ఇది ప్యాసివైజ్లో రావడం జరిగింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చూడాలి, ఇక్కడ చీఫ్ జస్టిసెస్ వర్ అపాయింటెడ్ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చీఫ్ జస్టిసెస్ అంటే ప్రధాన న్యాయమూర్తులు, ఇక్కడ ఇది ఆబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ వజ్ కానీ వర్ కానీ ఉండాలి. ఇక్కడ వర్ ఎందుకు రావడం జరిగిందంటే ప్రధాన న్యాయమూర్తులు అనేది ప్లూరల్లో బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ రావడం జరిగింది. సింగులర్ ఏకవచనం ఉంటే వజ్ వస్తుంది. ఇక్కడ అపాయింటెడ్ అనేది V3లో ఉంది. చీఫ్ జస్టిసెస్ వర్ అపాయింటెడ్ అంటే ప్రధాన న్యాయమూర్తులను నియమించారు లేదా ప్రధాన న్యాయమూర్తులు నియమించబడ్డారు అని చెప్పొచ్చు. అదే వాక్యం ఇంకోలా కూడా చెప్పొచ్చు యాక్టివైజ్లో, చీఫ్ జస్టిసెస్ అపాయింటెడ్. ఇక్కడ చీఫ్ జస్టిసెస్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు, అలాగే అపాయింటెడ్ అనేది V2గా చెప్పవచ్చు. ఆబ్జెక్ట్ ఏదైనా ఉండొచ్చు.
ఇక్కడ దీని మీనింగ్ ఏంటంటే ప్రధాన న్యాయమూర్తులు నియమించారు. ఇక్కడ ప్రధాన న్యాయమూర్తులని నియమించారు, ఇక్కడ ప్రధాన న్యాయమూర్తులు నియమించారు. ఇలాంటి వేరియేషన్ తెలుసుకుంటూ ఉండాలి. యాక్టివైజ్ ఎప్పుడు చెప్పాలి, ప్యాసివైజ్ ఎప్పుడు చెప్పాలంటే ఇలాంటి సందర్భాల్లో చెప్పాలి. ప్రధాన న్యాయమూర్తుల్ని ఎవరు నియమించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ప్రధాన న్యాయమూర్తులను ఎవరు నియమించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధాన న్యాయమూర్తులు ఎవరినో నియమించారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ యాక్టివైజ్లో చెప్పాల్సి ఉంటుంది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా వీటి మీద మీరు కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. To 8 high courts across India. To 8 high courts అంటే 8 హైకోర్టులకు, అక్రాస్ ఇండియా అంటే భారతదేశం అంతటా. అలాగే while a good move, the fact that all of them with the exception of one will have very short tenures is unfortunate. While a good move అంటే అది మంచి చర్య అయినప్పటికీ, ఏది మంచి చర్య? 8 హైకోర్టులకు ప్రధాన న్యాయమూర్తులు నియమితులు కావడం మంచి చర్య అయినప్పటికీ, the fact that all of them, the fact అంటే ఇక్కడ వాస్తవం, దట్ అది, ఆల్ ఆఫ్ దెమ్ అంటే వారందరూ, ఇక్కడ వాస్తవం ఏంటంటే వారందరూ, with the exception of one అంటే ఒక్కరు మినహాయించి. చూడాలి, ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. ఈ with the exception of one అనేది ఈ ఆల్ ఆఫ్ దెమ్కి సంబంధించింది, అంటే వీరందరిలో ఒక్కరు మినహాయించి. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the fact that all of them will have very short tenures is unfortunate. చూడాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎడిటోరియల్ చదవడంలో ఎందుకు ఇబ్బంది పడుతుంటారంటే ఇలాంటివి ఫ్రేజెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి, కొత్త వొకాబులరీ ఉంటుంది కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇలాంటివి చాలా ఈజీగా చదువుతూ ఉండొచ్చు. The fact that all of them అంటే వాస్తవం ఏంటంటే వారందరిలో, with the exception of one ఒక్కరు మినహాయించి వీరందరిలో. ఈ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఆల్ ఆఫ్ దెమ్కి సంబంధించి కాబట్టి మళ్ళీ ఎక్కడి నుంచి కంటిన్యూ చేయాలంటే all of them will have very short tenures is unfortunate. వారందరికీ చాలా తక్కువ పదవీ కాలం ఉండడం దురదృష్టకరం. Will have అంటే కలిగి ఉండడం, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఆల్ ఆఫ్ దెమ్ అనేది సబ్జెక్ట్, ఇక్కడ will have అనేది ఆల్ ఆఫ్ దెమ్ అనేది సబ్జెక్ట్, will అనేది హెల్పింగ్ వర్బ్, have అనేది V1. Simple ఫ్యూచర్లో ఉంది. All of them will have very short అంటే చాలా తక్కువ టెన్యూర్ పదవీ కాలం, వారందరికీ చాలా తక్కువ పదవీ కాలం ఉండడం is unfortunate, దురదృష్టకరం లేదా విచారకరం అని కూడా చెప్పొచ్చు.
This is a persistent problem that calls for urgent remedial actions since it affects the institutional effectiveness of the judiciary. This is ఇది, ఏ పెర్సిస్టెంట్ ప్రాబ్లం ఒక నిరంతరమైనటువంటి సమస్య. ఏ పెర్సిస్టెంట్ అంటే ఒక నిరంతరమైనటువంటి ప్రాబ్లం సమస్య. దట్ అది, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. That calls for urgent remedial action, దానికి తక్షణ పరిష్కార చర్య అవసరం. ఇక్కడ కాల్స్ ఫర్ అంటే అవసరం, రిక్వైర్ అని కూడా చెప్పొచ్చు లేదా నీడ్ అని కూడా చెప్పొచ్చు ఈ సందర్భాన్ని బట్టి. కొన్ని సందర్భాల్లో కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం అని చెప్పాల్సి ఉంటుంది, కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అలాగే విజిటింగ్ అని కూడా చెప్పొచ్చు, సందర్శించడం. కాబట్టి ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీనింగ్ ఏంటంటే కాల్ ఫర్ అంటే అవసరం, రిక్వైర్ లేదా నీడ్ లేదా డిమాండ్. ఈ నిరంతర సమస్య అనేది డిమాండ్ చేస్తుంది లేదా దానికి అవసరం ఉంది. ఏం అవసరం? తక్షణ పరిష్కార చర్య, అర్జెంట్ రెమెడియల్ యాక్షన్ అంటే తక్షణ పరిష్కార చర్య అవసరం. Since it affects the institutional effectiveness of the judiciary, ఇది న్యాయ వ్యవస్థ సంస్థాగత సమర్థతపై ప్రభావం చూపుతుందని. సిన్స్ అంటే నుండి, it effects ఇది ప్రభావం చూపుతుంది, ఇదంతా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. The institutional effectiveness అంటే సంస్థాగత సమర్థత ఆఫ్ the judiciary, ఇది న్యాయ వ్యవస్థ యొక్క సంస్థాగత సమర్థతపై ప్రభావం చూపుతుందని తక్షణ పరిష్కార చర్య అవసరం అని చెప్పడం జరిగింది. ఇది నిరంతర సమస్య, it is a persistent problem. అలాగే షార్ట్ టెన్యూర్స్ అంటే చిన్న పదవీ కాలాలు, టెన్యూర్ అంటే పదవీ కాలం, షార్ట్ అంటే చిన్నది. In fact one chief justice has already completed his tenure. In fact అంటే వాస్తవానికి, వన్ చీఫ్ జస్టిస్ ఒక ప్రధాన న్యాయమూర్తి, has already completed his tenure ఇప్పటికే ఒక ప్రధాన న్యాయమూర్తి పదవీ కాలం పూర్తయింది. ఇన్ఫ్యాక్ట్ అంటే వాస్తవానికి, వన్ చీఫ్ జస్టిస్ అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి, has already completed his tenure. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ ఆల్రెడీ కంప్లీటెడ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. చూడాలి, ఇలాంటివి గమనించాలి. వన్ చీఫ్ జస్టిస్ అనేది సబ్జెక్ట్, ఇక్కడ హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి స్ట్రక్చర్లో ఉన్నట్టు. కానీ ఇక్కడ ఎందుకు హ్యాస్ రావడం జరిగిందంటే చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది. ఆల్రెడీ అంటే ఇదివరకే, కంప్లీటెడ్ పూర్తి చేశారు. ఇక్కడ కంప్లీటెడ్ అనేది V3లో ఉంది. His tenure, అతని యొక్క పదవీ కాలాన్ని ఇదివరకే పూర్తి చేశారు. Justice Rajiv Shakdher, who was Chief Justice of the Himachal Pradesh High Court, retired after just 24 days on October 18. చూడాలి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. జస్టిస్ రాజీవ్ షక్దేర్, ఇక్కడ కామా ఉంది. Who was Chief Justice of the Himachal Pradesh High Court, అలాగే ఇక్కడ కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం జస్టిస్ రాజీవ్ షక్దేర్కి సంబంధించింది. కాబట్టి మీరు ఇలా కంటిన్యూస్గా చదవకూడదు. జస్టిస్ రాజీవ్ షక్దేర్ తెలుగులో చదివేటప్పుడు మీరు కంటిన్యూస్గా చదివితే మీరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. Justice Rajiv Shakdher who was Chief Justice of the Himachal Pradesh High Court. ఎవరైతే హిమాచల్ ప్రదేశ్ హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తో అతనే జస్టిస్ రాజీవ్ షక్దేర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి గమనించాలి. మళ్ళీ ఎలా చదవాలంటే Justice Rajiv Shakdher retired after just 24 days on October 18. అంటే న్యాయమూర్తి రాజీవ్ షక్దేర్ కేవలం 24 రోజుల తరువాత అక్టోబర్ 18న పదవీ విరమణ చేశారు. రిటైర్డ్ అంటే పదవీ విరమణ చేయడం, ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. జస్టిస్ రాజీవ్ షక్దేర్ అనే సబ్జెక్ట్ రిటైర్డ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆఫ్టర్ జస్ట్ 24 డేస్ అంటే కేవలం 24 రోజుల తర్వాత అతను పదవీ విరమణ చేశారు. ఆన్ అక్టోబర్ 18, అక్టోబర్ 18న. Just as he was settling into his role, he had to attend his farewell. Just as he was settling into his role అంటే ఆయన తన పాత్రలో స్థిరపడుతున్నప్పుడు. As he was settling into his role, అతను తన పాత్రలో స్థిరపడుతుండగానే he had to attend his farewell, ఆయన వీడ్కోలుకు హాజరు కావాల్సి వచ్చింది. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. He has to attend అంటే అతను హాజరు కావాల్సి ఉంది. హ్యాస్ టు అనేది ఒక structure. He has to attend అంటే అతను హాజరు కావాల్సి ఉంది. అలాగే he had to attend అంటే అతను హాజరు కావాల్సి వచ్చింది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి అతను హాజరు కావాల్సి వచ్చింది. హ్యాస్ టు అటెండ్ అంటే అతను హాజరు కావాల్సి ఉంది తప్పనిసరిగా. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. I have to attend అంటే నేను హాజరు కావాల్సి ఉంది, అంటే నేను హాజరు కావాలి. I had to attend అంటే నేను హాజరు కావాల్సి వచ్చింది, ఇది గతంలో చెప్పుకున్నాం, అంటే నేను వెళ్ళక తప్పలేదు. అలాగే he had to attend, అతను హాజరు కాక తప్పలేదు అనే అర్థంలో ఉంటుంది. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. He had to attend his farewell, అతను తన వీడ్కోలు సమావేశానికి హాజరు కావాల్సి వచ్చింది. అంటే 24 రోజుల్లోనే అతను పదవీ విరమణ చేశారు. అతను తన పాత్రలో స్థిరపడుతుండగానే అతను వీడ్కోలు సమావేశానికి హాజరు కావాల్సి వచ్చింది. Justice Manmohan, who had been serving as the acting chief justice of the Delhi High Court, was sworn in as chief justice on September 29. చూడండి, జస్టిస్ మన్మోహన్ అంటే న్యాయమూర్తి Manmohan, who had been serving as the acting chief justice of the Delhi High Court. Delhi High Court తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించినటువంటి న్యాయమూర్తి Manmohan, Justice Manmohan, who had been serving as the acting chief justice అంటే తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా, of the Delhi High Court, Delhi High Court తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా, హ్యాడ్ బీన్ సర్వింగ్ అంటే సేవలందించినటువంటి, గతంలో హ్యాడ్ బీన్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. Had been serving as the acting chief justice of the Delhi High Court. ఇదంతా కేవలం మన్మోహన్కు సంబంధించిందే, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందిస్తున్నారో అతనే న్యాయమూర్తి మన్మోహన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. మళ్ళీ ఎక్కడ కనెక్ట్ చేయాలంటే Justice Manmohan was sworn in as chief justice on September 29. September 29న ప్రధాన న్యాయమూర్తిగా మన్మోహన్ ప్రమాణ స్వీకారం చేశారు. వాస్ స్వార్న్ ఇన్ అంటే ప్రమాణ స్వీకారం చేశారు. యాజ్ వలే as chief justice on September 29, September 29న ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే on December 3rd the union government announced the appointment of Chief Justice Manmohan as a judge of the Supreme Court. అతను ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించినటువంటి మన్మోహన్ సెప్టెంబర్ 29న ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. అదే సమయంలో ఆన్ డిసెంబర్ 3rd, December 3న the union government అంటే కేంద్ర ప్రభుత్వం, అనౌన్స్డ్, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్రకటించింది the appointment of Chief Justice Manmohan as a judge of the Supreme Court. Appointment of Chief Justice Manmohan అంటే ప్రధాన న్యాయమూర్తిగా నియామకమైనటువంటి Manmohan as a judge of the Supreme Court, Supreme Court న్యాయమూర్తిగా నియామకం ప్రకటించింది. అతను గతంలో తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నప్పుడు సెప్టెంబర్ 29న ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. మరలా డిసెంబర్ 3న అతనిని సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులైనట్లు ప్రకటించింది. అంటే చాలా తక్కువ సమయంలోనే అతని నియామకాలు జరుగుతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి మీరు అండర్లైన్ చేసుకుంటూ, వొకాబులరీ నోట్ చేసుకుంటూ, స్ట్రక్చర్ నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఇక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.